Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని అరవై ఐదో భాగం. రాహుల్ ఎవరో మిగిలిన వాళ్ళందరికీ తెలియదు, కానీ స్వాతికి బాగా తెలిసి ఉండటంతో సడన్గా రాహుల్ని అక్కడ చూసి షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి చేతులు కాళ్ళు వణికిపోతూ ఉంటే భయంతో గుటకలు మింగుతూ చూస్తూ ఉంది రామ్ని, రాహుల్ని. రాహుల్కి మాత్రం రామ్ ఇచ్చిన కోటింగ్తో పాటు వార్నింగ్స్ కూడా గుర్తుకు వచ్చి తనకి అప్పజెప్పిన పని కంప్లీట్ చేసి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రామ్ చరణ్ నుంచి తప్పించుకుంటే చాలని డిసైడ్ అయ్యి అక్కడికి వచ్చాడు. ఇక రాహుల్ని లోపలికి తీసుకువచ్చిన రామ్ అందరికీ నార్మల్గా తన ఫ్రెండ్గా పరిచయం చేస్తూ స్వాతి వైపు చూస్తూనే, హీఈస్ రాహుల్, స్వాతి నా ఫ్రెండ్. తన గర్ల్ ఫ్రెండ్ మోసం చేసిందని బాధతో మందు తాగి తాగి ఉద్యోగం పోగొట్టుకున్నాడు. సరిగా ఆఫీస్కి వెళ్ళక మరో జాబ్ వెతుక్కోవటానికి ఇంత దూరం వచ్చారు అని సైడ్ స్మైల్తో అనగానే స్వాతి భయం భయంగా హ హ హాయ్ అని అంటూ వణుకుతూ ఉంటే రాహుల్ పళ్ళు కొరుకుతూ స్వాతి వైపు కొట్టేలా చూస్తూ హాయ్ చెప్పి మనసులో ఇదంతా దీనివల్లే వచ్చింది, ప్రేమించాను ప్రేమించాను అంటూ నాతో పాటు వచ్చి నా పీకకి ఉరి బిగించింది, పోయిందేదో పోయింది, నాకు ఫ్రీడమ్ వచ్చిందని వచ్చింది అనుకున్నంతసేపు పట్టలేదు నా లైఫ్ యూటర్న్ తీసుకుని ఇక్కడి వరకు రావటానికి, అనవసరంగా ఈ జిడ్డుని తగిలించుకున్నాను అని తనలో తానే తెగ ఫీల్ అయిపోతూ ఉండగా, రా రాహుల్ నీకు రూమ్ చూపిస్తాను అంటూ కరెక్ట్గా స్వాతి రూమ్ పక్క రూమ్నే చూపించి, ఇది నీ కోసం ఆల్రెడీ నేను దగ్గరుండి మరీ క్లీన్ చేయించాను, ఈ పక్క రూమే స్వాతిది, నీకేమైనా అవసరమైతే స్వాతిని అడుగు, మొహమాట పడకు, అన్నీ చేస్తుంది స్వాతి, తన మనసు అసలే చాలా విశాలం అని వెటకారంగా చెప్తూ ఇక ఎవరి పనులు వాళ్ళు చూసుకోండి అని సీతని తీసుకొని లిఫ్ట్లో తన ఫ్లోర్కి వెళ్ళిపోయాడు రామ్. రాహుల్ తన రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని జుట్టు పీక్కుంటూ బెడ్ మీద కూర్చొని చుట్టూ మొత్తం చూశాడు, ఎక్కడైనా కెమెరాస్ ఉన్నాయేమోనని. తన అనుమానాన్ని నిజం చేస్తూ ఒక ఫ్లవర్ వాజ్లో చిన్న కెమెరా కనిపించింది. అది తీసేంత ధైర్యం తనలో లేదు. తీసేస్తే రామ్ చేతుల్లో తుక్కు కింద కొట్టించుకుని హాస్పిటల్ బెడ్ ఎక్కడానికి మించి ఆప్షన్ కూడా లేదు. అందుకే నోరు మూసుకుని ఆ కెమెరా వైపే ఏడుపు మొహం వేసుకొని చూస్తూ ఉండగా సడన్గా తన రూమ్ డోర్ చప్పుడయ్యింది.
అది ఎవరు కొడుతున్నారో కూడా అర్థం చేసుకోలేనంత పసిపిల్లాడు కాదుగా. అందుకే డోర్ ఓపెన్ చేయటం ఎదురుగా ఉన్న స్వాతి చేతిని పట్టి లోపలికి లాగి డోర్ క్లోజ్ చేసి, ఈ టైంలో ఏంటి నువ్వు నా కోసం వచ్చావు? ఇంకా నన్ను మర్చిపోలేదా ఏంటి అని అడిగాడు రామ్ చెప్పిన పనిలోకి దిగుతూ. You idiot అంటూ తన చేతిని వెనక్కి లాక్కున్న స్వాతి, నువ్వు అసలు ఇక్కడ ఏం చేస్తున్నావు? అసలు అభికి నువ్వెలా పరిచయం? నువ్వు అభికి ఫ్రెండ్ ఏంటి? నీలాంటి వాడు అభికి ఫ్రెండ్ అంటే నమ్మేలా ఉందా? ఏం జరుగుతుంది? మన గురించి అభికి నిజం తెలుసు కదా, చెప్పు అని కోపంగా అడుగుతుంటే రాహుల్ కంగారుగా, లేదు లేదు, నీ అభికి మన గురించి ఏం తెలియదు, తెలుసుకోలేదు కూడా. మేబీ అతను కేవలం నువ్వు నీ లవర్తో లేచిపోయావని మాత్రమే తెలుసుకున్నాడు. అంతకు మించి నా గురించి తెలుసుకునే ఛాన్స్ లేదు కదా. నీ తెలివైన ఆలోచన వలన మనం అతనికి దొరికే అవకాశం లేదు కదా. మన గురించి అసలు అతనికి అనవసరమేమో. నేను కేవలం లాస్ట్ టైం అంటే రీసెంట్గా అతన్ని అబ్రాడ్ వెళ్తూ ముంబై ఎయిర్పోర్ట్లో కలిశాను. ఆ ఎయిర్పోర్ట్లో ఇప్పుడు తన పక్కనే ఉంది కదా సీత అనే అమ్మాయి, ఆ అమ్మాయి కోసం చిన్న హెల్ప్ చేశాను. దానికి నన్ను ఫ్రెండ్ చేసుకున్నాడు. చాలా మంచి వ్యక్తి. నువ్వు చేసిన దానికి రోడ్ మీదకి వచ్చేసిన నేను మరో జాబ్ వెతుక్కోవటంలో పడిపోయాను. అలా ఇక్కడ నాకు జాబ్ ట్రయల్స్ ఉన్నాయి. దానికోసం ఇక్కడికి వస్తూ రామ్కి ఫోన్ చేస్తే మా ఇంట్లోనే ఉండాలి అంటూ పట్టుబట్టాడు. ఎలానో మనం బేవర్స్, మనీ కూడా లేవు కాబట్టి వచ్చిన అవకాశాన్ని వదులుకోవటం ఎందుకని సరే అని చెప్పి ఇక్కడికి వచ్చాను. అసలు నువ్వేంటి ఇక్కడ, నువ్వేం చేస్తున్నావు? ఈ ఇంట్లో వాళ్ళకి నీకు ఏం సంబంధం అని అడిగాడు రాహుల్ ఆశ్చర్యం నటిస్తూ. రాహుల్ చెప్పిందంతా నమ్మశక్యం కాకపోయినా ఇప్పుడు అది నమ్మటానికి మించి వేరే ఆప్షన్ తన దగ్గర లేకపోవడంతో స్వాతి చిరాకుగా, ఈ ఇంటికి నేను కాబోయే కోడల్ని న్యూస్లో చూడలేదా అంటే, న్యూస్లోనా? నీ బ్రెయిన్ ఏమైనా పోయిందా? న్యూస్లో ఎందుకు నీ గురించి వస్తుంది? నువ్వు చాలా ఎక్కువ ఊహించుకుంటున్నట్టున్నావు. ఇంతవరకు నీ గురించి న్యూస్లో ఎక్కడా రాలేదు. ఇంకా చెప్పాలంటే సీత గురించి, రామ్ గురించి న్యూస్లో అప్పుడప్పుడు వస్తూ ఉంది.
తెలుసా వాళ్ళిద్దరూ సీక్రెట్గా హనీమూన్కి వెళ్ళారని? సోషల్ మీడియా కూడా కోడై కూస్తుంది తెలుసా? నువ్వు ఈ మధ్య సోషల్ మీడియాని ఫాలో అవ్వటం లేదేమో, ఒకసారి చెక్ చేసుకో. The great business man Abhiramakrishna తన వైఫ్ సీతా మహాలక్ష్మిలో లక్ష్మితో కలిసి సరదాగా హనీమూన్కి వెళ్తూ ఎయిర్పోర్ట్లో కనిపించిన దృశ్యాలు అంటూ ఒక వన్ మంత్ బ్యాక్ ఫొటోస్ చాలా హల్చల్ చేశాయి. మేబీ నువ్వు చూసి ఉండవులే, నీ పిచ్చి పిచ్చి ప్రయత్నాల్లో బిజీగా ఉండుంటావు అని వెటకారంగా అంటే స్వాతి పళ్ళు కొరుకుతూనే ముందు రాహుల్ చెప్పింది నిజమో కాదో తెలుసుకోవటానికి సోషల్ మీడియా ఓపెన్ చేసి చూసింది. అందులో నిజంగానే ఫొటోస్ ఉండటంతో ఇదంతా ఎప్పుడు జరిగింది, నేను ఇది ఎలా మిస్ అయ్యాను, అయినా సరే నువ్వు ఇక్కడ ఉండటం నాకు ఇష్టం లేదు. పొరపాటున మన గురించి ఇక్కడ తెలిసిందంటే నా గుట్టంతా రట్టయిపోతుంది. ఇంతవరకు నేను పడ్డ కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. అందుకే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని బెదిరించింది స్వాతి. నాకేమంత అవసరం లేదు, అంతగా వెళ్ళాలనుకుంటే నువ్వే పో. ఈ ఇంట్లో వాళ్ళతో నీకు ఎలానో ఏ సంబంధం లేదు, ఎలానో నువ్వు అభికి భార్యవి కాలేవు, అది డైరెక్ట్గానే కనిపిస్తుంది కాబట్టి హోప్స్ అన్నీ వదిలేసి చక్కగా మరొక బకరగాడిని తగులుకొని వాడితో హ్యాపీగా ఎంజాయ్ చేయి. ఎలానో నన్ను నాకించేశావు కదా నేల అని కోపంగా పళ్ళు బిగించి చెప్పి, ఇప్పుడు నువ్వు వెళ్తే నేను ఫ్రెష్ అవ్వాలి. నన్ను సెమీ న్యూడ్గా చూడటం నీకు అలవాటే, కానీ ఇప్పుడు పరాయి ఆడపిల్ల ముందు సెమీ న్యూడ్గా ఉండేంత పెద్ద మనసు నాకు లేదు. కాబట్టి తమరు దయచేస్తే సంతోషిస్తా అని స్వాతి రెక్క పట్టుకుని ఈడ్చి బయటికి విసిరేసినట్టే డోర్ బయట వదిలి డోర్ క్లోజ్ చేసుకున్నాడు. అప్పుడే అటుగా వెళ్తున్న రూపగారి కంట్లోనే అదిపడి, స్వాతి ఏంటి ఆ అబ్బాయి రూమ్ దగ్గర? ఆ అబ్బాయి స్వాతిని విసిరేసినట్టే వదిలేశాడు ఏంటి? వీళ్ళిద్దరికి ముందే పరిచయం ఉందా అని ఆలోచిస్తూనే స్వాతి వైపు అడుగులు వేశారు. రూమ్లోకి వెళ్ళిన రామ్ సీత వైపు తిరగగానే సీత అనుమానంగా రామ్ వైపు చూస్తూ, ఆ అబ్బాయి ఎవరు రామ్ గారు? ఆ అబ్బాయిని మీరు చూసి స్వాతిని ఎందుకు అంత భయపడుతున్నారు ఆ అబ్బాయిని చూసి స్వాతి ఎందుకు అంత భయపడుతుంది నేను గమనించాను. ఆ అబ్బాయిని చూడగానే స్వాతి ఫేస్లో షాక్ కొట్టొచ్చినట్టు కనిపించింది. మీరు ఇస్తానన్న సర్ప్రైజ్ ఇదేనా అని కళ్ళు చిన్నవి చేసి అడిగింది. కరెక్ట్ గెస్ సీత, పర్వాలేదు, ప్రెగ్నెంట్ అయ్యాక నీ బ్రెయిన్ చాలా షార్ప్గా వర్క్ అవుతుంది. ఎంతైనా నా కూతురు నీ కడుపులో ఉంది కదా, తనే నీతో ఇలా ఆలోచించేలా చేస్తుంది. యాక్చువల్గా ఆ రాహుల్ ఎవరో కాదు, మీ అక్క. వాడే కావాలని పెళ్లిపీటల నుంచి వెళ్ళిపోయి మరి వాడితో కలిసి లివింగ్ రిలేషన్షిప్లో ఉంది. వాడి దగ్గర డబ్బులు అయిపోగానే మళ్ళీ తిరిగి నా కోసం పరిగెత్తుకుంటూ రెక్కలు కట్టుకొని వచ్చింది అని వెటకారంగా అనగానే సీత షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి నిజంగానా అని అడిగింది. లేకపోతే నీకు అబద్ధం చెప్తాననుకున్నావా? నీతో అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు సీత. నీకు ఇస్తానన్న సర్ప్రైజ్ ఇదే. అండ్ మెయిన్ ఈ సర్ప్రైజ్ ఆ రాహుల్ని నువ్వు నీకు తగ్గట్టుగా వాడుకోవాలి. స్వాతిని ఎక్స్పోజ్ చేయడానికి ఇది నీకు the best అవకాశం సీత. స్వాతి ఎలాంటిదో నిరూపించడానికి రాహుల్ కూడా నీకు హెల్ప్ చేస్తాడు. నువ్వు ఏది చేయమంటే వాడది చేస్తాడు. ఎలానో నువ్వు మార్నింగ్ టు ఈవినింగ్ ఇంట్లోనే ఉంటావు కాబట్టి స్వాతిని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండు. వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకుంటున్నప్పుడు కానీ ఒకే రూమ్లో ఉన్నప్పుడు కానీ అందరి ముందు ఎలా ఇరికించాలా అని ప్లాన్స్ వేస్తూ ఉండు. ఎలాగైనా సరే వాళ్ళిద్దరినీ ఇరికించి స్వాతిని బయటికి గెంటించు. ఇంతకు మించి మరో పెద్ద అవకాశం మనకు రాదు సీత అని అంటే సీత ఆలోచిస్తూ, అలా చేస్తే ఖచ్చితంగా అక్క మీ లైఫ్ నుంచి వెళ్ళిపోతుంది కదా రామ్ గారు అని అడిగింది. వెళ్ళిపోవటం కాదు, మరొకసారి నీ దిక్కు కూడా చూడదు. అర్థమైందనుకుంటా నేను నీకు ఇచ్చిన the best and wonderful gift అంటే ఇదే అని అంటే సీత కూడా ఎగ్జైట్ అవుతూ, ఇప్పటి నుంచి చూడండి ఆ స్వాతిని ముప్ప తిప్పలు పెడతాను. ఎలానో అవకాశం దొరికింది కాబట్టి ఇంకా ఇంకా ఏడిపిస్తాను. అది మీ వైపు చూడాలంటేనే భయపడేలా చేస్తాను అని అంది. సీత ఎగ్జైట్మెంట్ చూసి రామ్ నవ్వుతూ, అది చూద్దాం, నా డ్రెస్ తీసిపెట్టు, నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ వాష్రూమ్లోకి వెళ్తే సీత ఎగ్జైట్ అవుతూనే రామ్కి కావాల్సినవన్నీ తీసిపెట్టి బెడ్ మీద కూర్చొని, మొత్తానికి స్వాత బెడద స్వాతి బెడద తీరే మార్గం దొరికింది. దీనిని మాత్రం వదులుకోకూడదు. స్వాతి గుట్టు రట్టు చేసి దానిని ఈ ఇంటి నుంచి బయటికి పంపించేస్తాను అని తనలో తానే అనుకుంటూ ఉంది.
ఇంతలో రామ్ ఫ్రెష్ అయి వచ్చి తన డ్రెస్ వేసుకుంటూ ఆలోచిస్తున్న సీతతో, అసలు నాకు ఆశ్చర్యం ఏంటంటే నీ మీద వల్లమాలిన అభిమానం ఉన్న మీ పెదనాన్న ఆయన కూతురు ఇక్కడ చేస్తున్న దాన్ని చూసి కూడా ఎందుకు సైలెంట్గా ఉన్నాడు? అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఆ స్వాతి చేసి చేస్తుంది ఆయనకి తెలుసో లేదో కూడా తెలియటం లేదు అంటే సీత బాధగా ఒక నిట్టూర్పు విడిచి, పెదనాన్నని ఏదో చెప్పి బెదిరించి ఉంటారు, అంతకు మించి ఏమీ లేదు. వీళ్ళకి చిన్నప్పటి నుంచి బెదిరించటం అలవాటే, పెదనాన్నకి భయపడటం అలవాటే. నాకు అవన్నీ చూసి చూసి అలవాటైపోయాయి, వదిలేయండి. సరే, ఇక ఈ విషయం అయిపోయింది, రెండో విషయానికి వద్దామా? మీరు నాకు ఆ రోజు మార్నింగ్, ఆ రోజు నైట్ నేనేం చేశానో చెప్తాను అన్నారు, త్వరగా చెప్పండి అని అడిగింది సీత ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకోవటానికి ఆతృతగా ఎదురు చూస్తూ. అబ్బో, చాలా త్వరగానే గుర్తుకు వచ్చిందే అని రామ్ వెటకారంగా అంటే, చాలే ఆపండి రామ్ గారు, త్వరగా చెప్పండి అని సీత అడిగితే రామ్ నవ్వుతూ పూర్తిగా రెడీ అయ్యాక సీతని బెడ్ మీద కూర్చోబెట్టి కిందకి కాల్ చేసి టిఫిన్ తెప్పించి సీతకి తినిపిస్తూ, ఆ రోజు ఏం జరిగిందంటే అంటూ ఆ రోజుకి వెళ్ళిపోయాడు. మీరు కూడా వచ్చేయండి. సీత బీర్ అండ్ ఆల్కహాల్ తాగాక చిందులు వేస్తూ ఉంటే రామ్ తనని ఆపటానికి ట్రై చేస్తూ సీత ఆగు అన్న ఆగకపోవటంతో తనని బలవంతంగా రూమ్కి తీసుకువెళ్ళాడు. వెళ్ళాక కూడా సీత అలానే తనే పాట పాడుతూ చిందులు వేస్తూ ఉంటే రామ్ తల కొట్టుకుంటూ, ఇది మామూలుగానే కోతి, ఇక తాగించి మరీ కళ్ళు తాగిన కోతిని చేశాను నిజాలు తెలుసుకోవటానికి అని అనుకుంటూనే తప్పక తనని బెడ్ మీద పడేసి తన మీదకి చేరి ఎటూ కదలకుండా లాక్ చేశాక, నన్నెందుకు వదిలి వెళ్ళిపోయావు సీత అని అడిగాడు. అప్పటి వరకు ఎంజాయ్ మూడ్లో ఉన్న సీత కాస్త ఆ ప్రశ్నకి కళ్ళు వాలిపోతూ ఉంటే కష్టంగా తెరుస్తూ రామ్ వైపు చూసి ఏడుపు మొహం పెట్టుకుని, మీ వల్లే మీ వల్లే వెళ్ళిపోయాను అని ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటే రామ్ ఆశ్చర్యంగా, నేనేం చేశాను నిన్ను అని అడిగాడు. మీరు ఏమీ చేయలేదు, అందుకే వెళ్ళిపోయాను. అసలు ఎందుకు నన్ను వెళ్ళనిచ్చారు? కాళ్ళు చేతులు కట్టేసి మీతోనే ఉంచుకోవాల్సింది కదా. నేను బయటికి వెళ్ళటం వల్లనే ఇదంతా జరిగింది. అన్నీ తెలిసాయి, అవన్నీ తెలిసాయి, నాకు ఏడుపు వస్తుంది అంటూ వా అని ఏడుస్తూ ఉంటే రామ్ కంగారుగా, అసలేం జరిగింది సీత, సరిగా చెప్తావా ప్లీజ్ అంటూ తన బరువు సీత మీద నుంచి తీసి పక్కకు వరగగానే సీత రామ్ మీదకి చేరిపోయి రామ్ చెంపలు రెండు వాయి కొడుతూ, ఎందుకు నన్ను వదిలేశారు? నన్ను మభ్యపెట్టారు కదా, మీరందరూ కలిసి మోసం చేశారు, అందరూ కలిసి నన్ను ఒంటరిదాన్ని చేశారు, పిచ్చిదాన్ని చేశారు అని ఏడుస్తూ అరుస్తూ ఉంటే రామ్ తనని ఆపటానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. కానీ తాగిన సీత ఆగకుండా రామ్ని ఇష్టం వచ్చినట్టు కొడుతూనే, మీరు నన్ను వదిలేయకుండా ఉండుంటే స్వాతి అక్క చెప్పింది నేను వినేదాన్ని కాదు. అసలు అలా చూసిన వెంటనే మీరు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి మీ నోటితో మీరు ఇచ్చుంటే ఇంత దూరం వచ్చేది కాదు. మొత్తం మీరే చేశారు, నన్ను ఏడిపించారు, చివరికి చివరికి మన బిడ్డని కూడా ఏడిపించారు అని కడుపు మీద చేయి పెట్టుకోగానే రామ్ బిడ్డ ఏంటి అని ఆశ్చర్యంగా ఏమీ అర్థం కాక అడిగాడు. అప్పటి వరకు ఆవేశంతో ఊగిపోతున్న సీత కాస్త సిగ్గుపడుతూ, మరి మీరు చేసిన దానికి రిజల్ట్ రాకుండా ఉంటుందనుకుంటున్నారా ఏంటి? ఇదిగో ఈ కడుపులో మన బిడ్డ ఉంది అంటూ రామ్ చేతిని కడుపు మీద పెట్టుకొని, నేను ప్రెగ్నెంట్ని రామ్ గారు, ఈ విషయం మీకు ఎంతో సంతోషంగా చెప్పాలని బయలుదేరాను, కానీ కానీ గొంతు పూడుకుపోతుంటే ఏడుస్తూ రామ్ గుండెల మీద వాలిపోయింది సీత. రా రామ్ కంగారుగా, ఏం జరిగింది సీత, నాతో చెప్పలేదు ఎందుకు అంటూ జాగ్రత్తగా సీతని పక్కన పడుకోబెట్టి తన డ్రెస్ వైపు చూసి టైట్ ఫిట్ ఉండటంతో ముందు డ్రెస్ చేంజ్ చేసుకో, ఈ డ్రెస్లో మన బేబీ ఎంత ఇబ్బంది పడుతుందో ఏమో అని అన్నాడు కంగారుగా. అసలు నిజం అర్థం కాకపోయినా సరే ఆ ఊహ కూడా తనకి రెక్కలు వచ్చేలా చేయటంతో సీత మూతి ముడిచి, ఏం అక్కర్లేదు, కావాలని నా చేత ఈ డ్రెస్ వేయించారు కదా, అది కూడా పందెం వేసి మరి, అందుకే నేను ఇందులోనే ఉంటాను అని అంటే రామ్ తల కొట్టుకొని, సీత మరీ తింగరిదానిలా మాట్లాడకుండా చెప్పింది చెయ్యి, ముందు డ్రెస్ చేంజ్ చేసుకో అంటే రామ్ వైపు చూస్తున్న సీత, చేసుకోను చేసుకోనంటే చేసుకోను అంటూ రామ్ షర్ట్ కాలర్ పట్టుకొని తన మీదకి లాక్కొని, ఆ రోజు మీరు నన్ను ఆపి ఉంటే నాకు ఆ నిజం తెలిసేది కాదు అని ఏడుస్తూ ఉంటే రామ్ అసహనంగా ఏ నిజం అని అడిగాడు.
సీత ఏడుస్తూనే దొంగ బాబా చెప్పిందంతా చెప్పి, నేను మీతో పాటు ఉంటే మీకు ప్రాణగండం అంట, మీరు చనిపోతారంట. స్వాతి అక్క చెప్పిందని మీద నాకు ఎంత నమ్మకం ఉన్నా నమ్మకం లేకపోయినా సరే నాలా నా బిడ్డ అనాథ కాకూడదని మీతో కాంప్రమైజ్ అయి బ్రతకాలని మీకోసమే బయలుదేరాను. అక్కడికి వచ్చాక నిజాలు తెలుసుకోవచ్చు అని. కానీ మధ్యలోనే నా అడుగులు ఆగిపోయాయి నా గండాల వల్ల అని ఏడుస్తూ, ఎందుకు ఎందుకు నాకే ఇలా జరిగింది రామ్ గారు? నేనెందుకు మీకు దూరం అవుతున్నాను? మన బిడ్డ ఎందుకు అనాథగా పెరగాలి చెప్పండి? నా తలరాత ఇంతేనా? అందరూ నాకెందుకు దూరం అవుతుంటారు, దూరమైపోతూ ఉంటారు అని ఏడుస్తూ అడుగుతుంటే రామ్ మనసంతా మెలితిప్పినట్టే, అసలు ఇదంతా ఏంటి సీత? ఇవన్నీ అవన్నీ ఎందుకు నమ్మావు నువ్వు? పిచ్చి సీత, అవన్నీ అబద్ధాలు. ఆ స్వాతినే ఏదో చేసి ఉంటుంది, నేను తెలుసుకుంటాను. అవన్నీ నమ్మి నాకు దూరంగా ఉన్నావా? మన బేబీ గురించి నాకు చెప్పకుండా దాచావా సీత అని తన రెండు బుగ్గలు ఒత్తి పట్టుకుంటే సీత ముం మందు మత్తు ఎక్కువై కళ్ళు వాలిపోతూ నిద్రకి చిన్నగా నిద్రకి రెడీ అయిపోయి రామ్ పట్టుకి కళ్ళు చిన్నవి చేస్తూ వదలండి అని ముద్దుగా అడిగింది. వదలడం కాదే, నిన్ను చంపాలి. ఎంత పిచ్చి పని చేశావు సీత. ఒకవేళ నాతో పాటు కలవలేనని తెలిసి మన బిడ్డని చంపేసి ఉంటే ఆ ఊహ కూడా భరించలేను సీత. సంతోషం, కనీసం మన బేబీ గురించి ఆలోచించావు. అయినా ఇంత పిచ్చిదానివేంటే నువ్వు? ఇదంతా కాదు కానీ వీటి గురించి మనం రేపు వివరంగా మాట్లాడుకుందాం. ముందు నువ్వు డ్రెస్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని రాపో అని అంటే, డ్రెస్ చేంజ్ డ్రెస్ చేంజ్ అని తెగ అరుస్తున్నారు, మీరే తీయండి అంటూ సీత వన్ సైడ్ తిరిగి బ్యాక్ సైడ్ జిప్ కిందకి లాగేసింది. Thank you for listening and please like, share, comment and subscribe.